నమ్మకు నమ్మకు ఆడాళ్ళలోని ప్రేమలని, నమ్మిన వాడికి చూపెడుతుంది నరకాన్ని. నమ్మకు నమ్మకు ఆడాళ్ళలోని ప్రేమలని, నమ్మిన వాడికి చూపెడుతుంది నరకాన్ని. నమ్మిన వాడికి చూపెడుతుంది నరకాన్ని. కన్నయ్య అంటూ పిలిచి నీ గుండెను కాజేస్తుంది, అన్నయ్య అంటూ ఆపై నీ గొంతును కోచేస్తుంది. ఈ ఆడాళ్ళు హింసావాదులు, మన మగవాళ్ళు ఆశావాదులు. నమ్మకు నమ్మకు ఆడాళ్ళలోని ప్రేమలని, నమ్మిన వాడికి చూపెడుతుంది నరకాన్ని. ఆడాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరు, మరి మగాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన ఆడది ఉందా? ఆడదాని వల్ల సన్నాసులైన పురుషులెంతమందో, మన పురుష జాతి వల్ల కాషాయం కట్టిన ఒక్క ఆడదుందా? ఆడదానికై మగాడకడు తాజ్మహల్ కట్టగా, మగవాడి కోసమై ఏ ఆడదైనా చిన్న గుడిసే కట్టిందా? మగవాళ్ళు మంచి మనుషులు. నమ్మకు నమ్మకు ఆడాళ్ళలోని ప్రేమలని, నమ్మిన వాడికి చూపెడుతుంది నరకాన్ని. పరీక్షలు ఎప్పుడు ఆడవాళ్ళదే ఫస్ట్ ప్లేసు, మన కుర్రాళ్ళని అసలు చదవనిస్తే కదా బాసు. ఆటపాటల్లో ఆడాళ్ళకే అన్ని బహుమతులు, వాళ్ళ ఆటలో పడ్డ కుర్రాళ్ళకే లేవు పుట్టగతులు. ఆడవాళ్ళు అందాలకే స్వర్ణ కిరీటాలు, వాళ్ళ వాత పడ్డ మగాళ్ళకే మాసిన గడ్డాలు. ఆడాళ్ళు మహాముదురులు, మన మగవాళ్ళు మావి చిగురులు. నమ్మకు నమ్మకు ఆడాళ్ళలోని ప్రేమలని, నమ్మిన వాడికి చూపెడుతుంది నరకాన్ని. కన్నయ్య అంటూ పిలిచి నీ గుండెను కాజేస్తుంది, అన్నయ్య అంటూ ఆపై నీ గొంతును కోసేస్తుంది. ఈ ఆడాళ్ళు హింసావాదులు, మన మగవాళ్ళు ఆశావాదులు.